హాయ్, హలో, నమస్తే. Welcome to Kv T V. Venkatapur గ్రామంలోని మన యువ నాయకుడు ప్రకాశన్న గారితో మనం చిట్చాట్లో ఈరోజు ఉన్నాం. హాయ్, హలో, నమస్తే ప్రకాశన్న గారు.
నమస్తే.
ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ మొహరం పీర్ల పండుగ గురించి, ఆ, వాటి విశిష్టత గురించి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తాం.
ముఖ్యంగా ఈ మొహరం పండుగ అనేది వాస్తవానికి అంత వెనకటి తరం నుంచి వస్తున్నటువంటి కొన్ని దరిదాపులు అని అంటే నా చిన్నతనం నుంచి చూసుకుంటూ వస్తుంటే మా నాన్నగారి చిన్నతనం నుంచి జరుపుకున్నటువంటి పండుగ. దీని గొప్పతనం గురించి చెప్పాలంటే చాలా మటుకు నాకు తెలిసిన మటుకైతే నేను చిన్న ఉన్న కాడ నుంచి ఈ ఊర్లో ఈ మొహరం పండుగ అనేది ఒక అద్భుతంగా ఒక గొప్పగా జరిగేది. మేము నాకు ఊహ తెలిసిన కాడ నుంచి చూసుకుంటూ వస్తుంటే ఈ ఊర్లో జరిగినంత గొప్ప పండుగ ఎక్కడ జరిగేది కాదు. ఈ మొహరం పండుగకు ఒక విశిష్ట విశిష్టత ఏంది అని అంటే కుల మత భేదభావం లేకుండా ప్రతి ఒక్కరూ ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అందరూ కలిసికట్టుగా ఈ వెంకటపూర్ గ్రామంలో ఆనందంతో ఈ పండుగను జరుపుకునేవారు. ఇక్కడ ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా అందరూ మట్కీలు తీసుకుంటూ గొప్పగా ఊరేగింపు చేస్తూ మరి ఈ యొక్క పీరీల పండుగ అని అంటే ఈ మొహరం పండుగను అద్భుతంగా జరుపుకునేవాళ్ళు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పండుగ దసరా దీపావళి ఎంత గొప్పగా జరుగుతుంటుందో అదే పద్ధతిన ఈ పండుగ కూడా అదే తరహాలో మా వెంకటపూర్ గ్రామంలో జరుగుతుంటుంది. ఈ పండుగ ఒక ముస్లిం సంబంధించిందే కాదు, ఇక్కడ పేద సామాజిక వర్గమైన ఉన్న వర్గమైన ప్రతి ఒక్కరు అందరూ కలిసికట్టుగా మరి వాళ్ళు ఎంతో ఆనందంగా మరి ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా ఈ పండుగ వెంకటపూర్ గ్రామంలో జరుగుతుంటుంది. మరి ఈ పండుగను జరుపుకునే వాళ్ళు చాలామంది చాలా గ్రామాల నుంచి మరి ఈ పండుగను వీక్షించడానికి వెంకటపూర్కు వస్తూ వస్తూ వాళ్ళు చాలా ఆనందపడతారు ఊరికొచ్చి. మరి ఇంత మంచిగా జరుగుతున్నది ఊర్లో ఈ పండుగ అని చెప్పేసి చాలామంది చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఈ పండుగను మేము చిన్న చిన్న దరిదాపులో మా చిన్న వయసు కాడ నుంచి కూడా చూస్తున్నాము. ఈ పండుగలోని ప్రాముఖ్యత ఏంటనంటే ఒక మూడు రోజులు దరిదాపులో ఒక వారం రోజుల పండుగ ఇది. నిలబెట్టిన కాడ నుంచి మొదలు పెడితే వీళ్ళు పిరిలు నిలబెడతారు. నిలబెట్టిన కాడ నుంచి మొదలు పెడితే ఒక ఆరు నుంచి ఒక వన్ వీక్ దగ్గర దగ్గర ఏడు రోజుల వరకు ఈ పండుగను కొనసాగుతారు. మరి అదేవిధంగా ఒక్కొక్కరు దశల వారీగా మట్టికలు తీయడము, అదేవిధంగా పేర్పులు తీయడము లాంటిది, అలా ఆడడం, మసీదులా అని మంట దగ్గర ఆడడము, ఇలా ప్రతిరోజు ఆనందంగా గడుపుకుంటారు ఈ ఊర్లో. ముఖ్యంగా ఏంటంటే ఈ ఊర్లో ఉన్నటువంటి ముస్లిం వర్గం వాళ్ళు కూడా వారు చాలా ఓపికతోని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను మరి అందరూ బాగుండాలని, అందరి యోగక్షేమాలు ఉండ యోగంగా క్షేమంగా ఉండాలని మరి వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను వారు చాలా కష్టపడి ఆచరిస్తుంటుంటారు. మరి ఓపికతో చాలా ఈ పండుగను జరుపుతుంటారు వాళ్ళు. వారి యొక్క ముస్లిం సంబంధించిన కమిటీకి సంబంధించిందే కానీ వాళ్ళు కానీ చాలా గొప్పగా ఈ ఊర్లో ఈ పండుగ నిర్వహిస్తుంటుంటారు. దీనికి గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున అందరూ మంచి సహకరిస్తుంటుంటారు వారికి అనుగుణంగా. కాబట్టి ఈ ఊర్లో ఈ పండుగ జరుపుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము ఈ పండుగలో పార్టిసిపేట్ చేయడం మాకు ఎంతగానో ఆనందంగా ఉంది. మరి ఇలాంటి పండుగలు మేము అందరం పాలు భాగస్థులమై మేమందరము పాలు పంచుకోవడము, మరి చిన్న పెద్ద ముసలి ముదుగాని తేడా భావ భేదభావం లేకుండా అందరూ ఎంతో ఆనందంగా గడుపుకునే జరుపుకునేటువంటి ఈ పండుగ. ఈ పండుగలో అందరం కలిసికట్టుగా మేము ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఈ విధంగా జరిగింది అని అంటే మళ్ళొచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే గొప్పగానే జరుగుతుంది. కానీ ఏ కోణంలో కూడా తక్కువ అనేది ఈ ఊర్లో జరగదు. ఈ పండుగ అలాంటి గొప్ప జరుపుకునేటువంటి పండుగ. కాబట్టి ఈ పండుగకి ఇంత మంచి విశిష్టత దొరికింది అని అంటే, ఈ విశిష్టత లభించిందంటే ఒక వెంకటాపూర్ గ్రామానికని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇది ఈ తరం ఆ తరం నుంచి కాదు, మా నాన్న తరం నుంచి, అదే మా తాత అంటే దరిదాపుల ఒక రెండు తరాల నుంచి జరుపుకున్నటువంటి పండుగ ఇది. అంటే చాలా పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు ముఖ్యంగా. మరి ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి కేవీటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓకేనా?